Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. పంతులు గారు ఇలా అంటారు శ్యామలతో, అదేంటమ్మా ఇంటికి పెద్ద కొడుకు పెద్ద కోడలు ఉండగా వాళ్ళ చేత పూజ చేయనివ్వకుండా ఎందుకమ్మా అడ్డుకుంటున్నారు? వాళ్ళ చేత పూజ చేయించకుండా ఉంటే ఇంటికి అరిష్టమమ్మా, వాళ్ళతోనే ఈ పూజ జరిపిస్తే శుభం జరుగుతుంది అని అనగానే పంతులు గారు, అవన్నీ మాకు తెలుసు, ఈ ఇంట్లో పెద్ద కోడలైనా చిన్న కోడలైనా శాలిని తనుంది, తన చేత పూజ చేయించాలి అని అంటే, అయ్యో మీరు చాలా తప్పుగా మాట్లాడుతున్నారమ్మా, పెద్ద కోడలైనా చిన్న కోడలైనా ఆవిడ ఎందుకు అవుతుంది? పెద్ద కోడలు పెద్ద కొడుకు ఈ ఇంట్లో ఇంకా ఉన్నారు కదా, వాళ్ళు ఉండగా వాళ్ళని కించపరిచి మీరు తనతో పూజ చేయించడం అది భావ్యం కాదమ్మా, అది శుభం కూడా కాదు అని చెప్పడంతో ఇంకా అలాగే కామ్గా ఉండిపోతుంది శ్యామల. అప్పుడు జగదీశ్వరి ఇలా అంటుంది, శ్యామల, ఈ పూజ చంద్రకళ విరాట్ వాళ్ళ చేతుల మీదుగానే జరిపించాలి, అదే ఇంటికి మంచిది, శుభం కూడా. ఇప్పుడు గొడవలు పడటానికి ఆస్కారమే ఉండకూడదు. పంతులు గారు చెబుతున్నారు కదా, ఈ పూజ వాళ్ళ చేతుల మీదుగానే జరిపించాలి అని అంటుంది. ఇంకా అప్పుడు పంతులు ఇలా అంటాడు, అమ్మా ఇప్పుడు ఆ మీ చిన్న కొడుకు చిన్న కోడలు కూడా ఈ పూజలో పాల్గొనవచ్చు. ఆ జంటలు ఈ జంట రెండు జంటలు పూజలో కూర్చొని పూజ పూర్తి చేయొచ్చు అని అనగానే ఇక సంతోషంతో జగదీశ్వరి ఓకే అంటుంది శ్యామలతో. చూడు శ్యామల, ఇందాకటి వరకు ఈ శాలిని చేత పూజ చేయించరేమోనని నువ్వు కంగారు పడ్డావు, కానీ ఇద్దరి చేతుల మీదుగా పూజ జరిపించాలని పంతులు గారు చెప్పారు కాబట్టే ఇంకా నువ్వు కంగారు పడకు. ఈ పూజ క్రాంతి శాలిని వాళ్ళు కూడా చేస్తారు అని అనడంతో ఇంకా ఒప్పుకుంటుంది. కానీ చంద్రకళ దగ్గరికి వచ్చి, చూడు పంతులు గారు చెప్పారని నేను ఒప్పుకుంటున్నాను అంతే, ఏ మాత్రం తేడా వచ్చినా నిన్ను నేను అస్సలు క్షమించను, జగదీశ్వరి అంతా మంచిదాన్ని నేనైతే కాదు అని అంటుంది. పిన్నిగారు మీరు కోపడుతున్నా నాకు బాధ అనిపించడం లేదు, ఇప్పుడు ఉన్న పరిస్థితి అటువంటిది. మీరు నేను తప్పు చేశానని అపార్థం చేసుకుంటున్నారు కాబట్టే నన్ను ఇలా ద్వేషిస్తున్నారు. నేను ఏ తప్పు చేయలేదు అని తెలిస్తే నన్ను మీ కళ్ళల్లో పెట్టుకుంటారు, మీ గుండెల్లో పెట్టుకుంటారు, నన్ను కన్న కూతురులాగా చూసుకుంటారు అని అంటుంది. ఛ, నీతో మాట్లాడుతుంటేనే చిరాగ్గా ఉంది అని దూరంగా వెళ్ళిపోతుంది. ఇక పంతులు గారు ఇద్దరి జంటల చేత పూజ పూర్తి చేయిస్తారు. అందరూ సంతోషంగా పూజని పూర్తి చేసి తీర్థ ప్రసాదాలు తీసుకుంటారు. అదే సమయంలో అర్జున్ వస్తాడు. అర్జున్ని చూడగానే చంద్రకళ సంతోషంతో, అర్జున్ గారు మీరేంటి ఇక్కడ అని అంటుంది. అది ఎందుకో ఈసారి పూజ మీ అందరితో కలిసి జరుపుకోవాలనిపించింది, అందుకే వచ్చాను అని అంటాడు. ఇంకా జగదీశ్వరికి పరిచయం చేస్తుంది. అత్తయ్య గారు, ఈయన పేరు అర్జున్, నా బిజినెస్ పార్ట్నర్ అని అనగానే కోపంగా ఉంటుంది జగదీశ్వరి. ఇంకా అప్పుడు ఇలా అంటాడు అర్జున్, ఏంటండి మిమ్మల్ని చూస్తుంటే అచ్చం దేవతలాగా ఉన్నారు అని చెప్పి ఆశీర్వాదం తీసుకుంటాడు. ఇక తర్వాత అలాగే కాకాపడతాడు. వాళ్ళందరూ అర్జున్ని అలాగే చూస్తారు. కానీ శ్యామల మాత్రం చంద్రకళ దగ్గరకు వచ్చి, నువ్వు ఆయన్ని ఇంటికి తీసుకొచ్చి ఆయన దగ్గర నీ గౌరవాన్ని పెంచుకోవాలని తెగ తాపత్రయపడుతున్నావు, ఆ గౌరవమే లేకుండా చేస్తాను అని అంటుంది. అత్తయ్య గారు కాస్త నిదానంగా మాట్లాడండి, ఇంటికి వచ్చిన అతిథుల దగ్గర మీరు ఇలా మాట్లాడడం భావ్యం కాదు, అది మన ఇంటి సంస్కృతి సాంప్రదాయం కూడా కాదు అని అంటుంది. నాకు అన్నీ తెలుసు, ఏది సంస్కృతం సాంప్రదాయం కాదో, ఏది మంచో ఏది చెడో నీ దగ్గర నాకు నేర్చుకోవాల్సిన అవసరం లేదు. మా అన్నయ్యని చంపాలని చూసిన కుటుంబం ఏమిది, మిమ్మల్ని నేను ఊరికే ఎలా వదిలేస్తానో, అవమానించకుండా ఉంటానా ఏంటి అని అంటుంది. ఇంకా తర్వాత అర్జున్ అవి విని విననట్టు ఉంటాడు, కానీ అవి వింటాడు. కానీ చంద్రకళ బాధపడుతుందేమోనని విననట్టుగా ఉంటాడు. ఇంకా తర్వాత అదే పనిగా శ్యామల ఓ రెండు మూడు సార్లు అవమానిస్తూ ఉంటుంది చంద్రకళని. చంద్రకళ చాలా బాధపడుతూ ఉంటుంది. అది అర్జున్ చూస్తాడు, కానీ చూడనట్టు ఉంటాడు. ఇంట్లో జరిగేవన్నీ పరిశీలిస్తాడు. పాపం చంద్రకళని ఈ ఇంట్లో వాళ్ళు ఎంత ఇబ్బంది పెడుతున్నారో, ఎవరు కూడా తనతో మనసు విప్పి ప్రేమగా మాట్లాడిన వాళ్ళు ఒకరు కూడా నాకు కనిపించడం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో తను అంత బాగా బిజినెస్ ఎలా చేయగలుగుతుందో, తనని చూస్తుంటేనే చాలా బాధ అనిపిస్తుంది అని చెప్పేసి, ఏదో తనకి సాయం చేయాలనే కదా నేను ఇక్కడికి వచ్చింది, ఖచ్చితంగా తనకి నేను సాయం చేసే తీరుతాను అని అర్జున్ అనుకుంటాడు. ఇంకా తర్వాత శ్యామల ఓ చోట కూర్చొని ఫోన్ మాట్లాడుకుంటూ ఉంటుంది. ఆ దరిదాపుల్లో ఎవరూ ఉండరు. అక్కడికి అర్జున్ వస్తాడు. వచ్చి, ఆంటీ మిమ్మల్ని చూస్తే దేవతలాగా ఉన్నారు అని అంటే, ఏయ్ నీ వేషాలు నా దగ్గర కాదు, నీ వేషాలు మా జగదీశ్వరి దగ్గర వెయ్యు, తను నీ బుట్టలో పడిపోతుంది, కానీ నేను పడను. నువ్వేంటి నన్ను పొగుడుతున్నావు? నువ్వేం చెప్పినా నేను గుడ్డిగా వినేస్తాననుకుంటున్నావా? వెళ్ళిక్కడి నుంచి అని అంటుంది. అయ్యో ఎందుకంటే అంతలా నా మీద కోపం చూపిస్తున్నారు? నిజానికి కోపం నా మీద కాదు, నాతో బిజినెస్ చేస్తున్న చంద్రకళ మీద.
అవునా అని అంటాడు. ఆశ్చర్యపోతుంది శ్యామల. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అనగానే, ఆంటీ నేను సరిగ్గానే మాట్లాడుతున్నాను. ఈ కోపం నా మీద కాదు, నిజానికి మీరు చాలా మంచివారే, కానీ ఏదో ఒక ఇబ్బంది మీకు ఉంది, అందుకనే చంద్రకళని అంత ద్వేషిస్తున్నారు అని అంటే, ఏయ్ ఇది మా కుటుంబానికి సంబంధించిన విషయం, అతిథిగా వచ్చావు అతిథిగా వెళ్ళు, నువ్వెందుకు మధ్యలో తలదూర్చుతున్నావు అని అంటుంది. అప్పుడు అర్జున్ ఇలా అంటాడు, ఆంటీ మీతో ఒక విషయం నేను చెప్పాలి, అందుకే ఈ పండగ పూట ఇక్కడికి వచ్చా నేను. నిజానికి చంద్రకళ మీరు అనుకుంటున్న ఆ తప్పు తను చేయలేదు అని అనగానే షాక్ అవుతుంది శ్యామల. ఏంటి ఏం చెప్తున్నావు నువ్వు? నేనేం తప్పు అనుకుంటున్నాను, తనే తప్పు చేయలేదు అని అంటే, అదే ఆంటీ మీ అన్నయ్య అయిన రఘురామ్ని యాక్సిడెంట్ చేయించింది చంద్రకళ, చంద్రకళ కుటుంబం, అందులో చంద్రకళ వంతు కూడా ఉంది అని మీరు అనుకునే కదా తనని దూరం పెట్టారు. మీ అన్నయ్య రఘురామ్ కోమాలో వెళ్ళడానికి కారణం చంద్రకళ అని మీరు బలంగా నమ్మి తనని శత్రువులాగా చూస్తున్నారు. నిజానికి అసలు ఆ యాక్సిడెంట్కి చంద్రకళ కుటుంబానికి ఎలాంటి సంబంధమే లేదు అని అనగానే ఇంకా షాక్ తింటుంది శ్యామల. ఏంటి ఇవన్నీ ఒక బిజినెస్ పార్ట్నర్ అయినా అర్జున్కి ఎలా తెలుసు? అర్జున్కి చంద్రకి ఏంటి సంబంధం? చంద్రకళ గురించి ఇలాంటి విషయాల గురించి ఇతను మాట్లాడుతున్నాడేంటి అని అనుమానంగా అయోమయంగా అలా చూస్తూ ఉంటుంది. అప్పుడు అర్జున్ ఇలా చెబుతాడు, మీరు నా గురించి రకరకాలుగా ఆలోచిస్తున్నారని నాకు అర్థమవుతుంది, కానీ నేనెవరో వాళ్ళకి తెలీదు, వాళ్ళందరూ నాకు తెలుసు. ఈ యాక్సిడెంట్కి మీ అన్నయ్య కోమాలోకి వెళ్ళిపోవడానికి చంద్రకళ కుటుంబానికి ఎలాంటి సంబంధం లేదు. ఆ యాక్సిడెంట్ చేయించింది రఘురామ్ గారు కోమాలోకి వెళ్ళిపోవడానికి కారణమైనది ఎవరో తెలుసా? మీ పక్కనే ఉన్నారు, ఆవిడ్ని మీరు భజన చేస్తున్నారు, వినాయకుడి పూజ తనే చెయ్యాలి అని పట్టుబట్టారు. ఆవిడే, ఆ కుటుంబమే మీ అన్నయ్య కోమాలోకి వెళ్ళడానికి కారకులైన కుటుంబం. ఆ విషయం మీకు తెలుసా అని అంటే, ఏంటి నువ్వు చెప్పేది? అంత అయోమయంగా ఉంది, గజిబిజిగా ఉంది. అసలు నువ్వెవరు? నీకు ఈ విషయం ఎలా తెలుసు? వాళ్ళ మీద నిందలు వేస్తే నేను నమ్ముతాను అనుకుంటున్నావా? ఓ చంద్రకళ నీ బిజినెస్ పార్ట్నర్ కదా, తను అలా నిన్ను చెప్పమని చెప్పినట్టుంది, లేకపోతే బిజినెస్ చేయనని చెప్పినట్టుంది, అందుకే నువ్వు ఇలా చెప్తున్నావు అని అనగానే జేబులో నుంచి ఫోన్ ఒకటి తీస్తాడు. తీసి, ఆంటీ, ఏది కూడా నేను ఆధారం లేకుండా మాట్లాడను, మీకు సాక్ష్యాధారం చూపించే అప్పుడు మాట్లాడతాను అని ఫోన్ తీసి ఓ వీడియో తనకి చూపిస్తాడు. ఆ వీడియోలో ఇలా ఉంటుంది. శాలిని శాలిని వాళ్ళమ్మ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. బేబీ, ఆ కుటుంబం మీద నాకున్న పగ పాము పగ, ఆ పగ ఎప్పటికీ తీరదు. ఆ రఘురామ్ని పైకి లేపేయాలి, అప్పుడు ఆ జగదీశ్వరి మీద ఆ పగ నాకు చల్లారుతుంది. ఇది నువ్వు మాత్రమే చేయగలవు అని అంటే నేనేం చేయాలి మమ్మీ అని అనగానే, ఒక అజ్ఞాత వ్యక్తి ఉన్నాడు కదా, మనం ఏం చెప్తే అది చేస్తాడు. ఆ రౌడీకి నేను ఫోన్ చేశాను, వాడు కారుతో వచ్చి రఘురామ్ని యాక్సిడెంట్ చేసి వెళ్ళిపోతాడు అని అంటే, అవునా మమ్మీ, మరి మనమని తెలిసిపోతుందేమో కదా, తర్వాత ప్రాబ్లం అవుతుందేమో కదా అని శాలిని అంటే, బేబీ ప్రాబ్లం మనకేమవ్వదు, ప్రాబ్లం అంతా చంద్రకళకి విరాట్కే ఉంటుంది, మనకి ఏమీ అవ్వదు. మనం ఏం చేసినా అదంతా ఆ చంద్రకళ వాళ్ళ ఫ్యామిలీయే అని ఇప్పటికే జగదీశ్వరి అనుకుంటుంది, ఇప్పుడు కూడా వాళ్ళే అనుకుంటారు. బలంగా నమ్మేటట్టు అక్కడ పరిస్థితులన్నీ నేను క్రియేట్ చేస్తాను బాబీ, నువ్వేం కంగారు పడుకో. ఆ ఇంటికి ఏకైక మకుటం లేని మహారాణివి నువ్వే. ఆ చంద్రకళ ఎప్పుడు నీ స్థానాన్ని భర్తీ చేయలేదు. అలాగే ఆ జగదీశ్వరి నాకంటే ఎప్పుడు ఎక్కువ స్థాయిలో ఉండలేదు. స్థాయిలో ఉన్న మనశ్శాంతి లేకుండా దాన్ని నేను చెయ్యాలి. అలా చెయ్యాలి అంటే రఘురామ్ని లేపేయాలి అని అంటుంది. సరే మమ్మీ, ముందు ఆ పని చేశాక అప్పుడు మళ్ళీ మనం కలుద్దాము, మనం పార్టీ చేసుకుందాము అని అంటుంది. ఇంకా ఆ వీడియో చూపిస్తాడు. అది చూసిన శ్యామల షాక్ అయిపోతుంది. ఏంటి, రఘురామ్ అన్నయ్య కోమాలోకి వెళ్ళటానికి కారణం వీలేనా? వీళ్ళేనా అన్నయ్యకి యాక్సిడెంట్ చేయించింది? మరి వరదరాజులు చేయించాడని జగదీశ్వరి ఎలా చెప్తుంది అని అంటుంది. అదంతా కూడా క్రియేట్ చేశారు ఆ తల్లి కూతుళ్ళు. ఈ వీడియో నాకు ఎలా దొరికింది అనుకుంటున్నారా? ఒక వ్యక్తి, ఒక అజ్ఞాత వ్యక్తి ఈ వీడియో నాకు పంపించారు. చంద్రకళ అంటే నాకు చాలా ఇష్టం, కానీ చంద్రకళకి నేనంటే ఇష్టం లేదు. అసలు నేనెవరో కూడా తనకి తెలీదు. నాకు తెలియకుండానే తనని నేను ఇష్టపడ్డాను. కానీ ఆ విషయం నేను అప్పుడు ఇప్పుడు ఎప్పుడూ చెప్పలేదు, చెప్పను కూడా. తనకి నేను ఇష్టపడే నాటికి పెళ్ళవలేదు. కానీ తరువాత విరాట్తో తనకి పెళ్లి జరిగింది. నేను తనని ఇష్టపడ్డాను, కానీ తను నన్ను ఇష్టపడలేదు. అసలు నేనెవరో కూడా తనకి తెలీదు. ఎవరో ఒక అజ్ఞాత వ్యక్తి ఒకరోజు నాకు ఫోన్ చేసి, నువ్వు ఇష్టపడ్డ అమ్మాయి ఒక పెద్ద ప్రమాదంలో చిక్కుకుంది.
అని నాతో చెప్పి ఈ వీడియోని పంపించారు. ఈ వీడియో చూశాక అప్పుడు నాకు అర్థమైంది, ఈ ఈ యాక్సిడెంట్ చేయించి అదంతా చంద్రకళ మీద నెట్టేస్తున్నారు అని నాకు ఆ వీడియో చూశాక దాని సారాంశం అర్థమైంది. ఇలా నా దగ్గర ఈ వీడియో ఉందని ఎప్పుడూ నేను చంద్రకళకి చెప్పలేదు, విరాట్ సారికి కూడా నేను చెప్పలేదు. ఎందుకంటే అది చెబితే నేను తనని అంతకు పెళ్ళి కాకముందు ఇష్టపడ్డాను అన్న విషయం తెలుస్తుంది. అది తెలియకూడదు, అది బయటపడకూడదు. అందుకే ఈ నిజం నేను చెప్పలేదు. ఈ ఇంటికి వచ్చిన తర్వాత తనని మీరు అంతలా ద్వేషిస్తుంటే చూడలేక ఈ వీడియో మీకు నేను చూపిస్తున్నాను అని అర్జున్ ఆ వీడియో శ్యామలకి చూపించడంతో శ్యామలకి మైండ్ బ్లాంక్ అయిపోతుంది. నమ్మలేని నిజాన్ని తెలుసుకున్న శ్యామల షాక్ అయిపోయి అలాగే ఉండిపోతుంది. ఆంటీ ఆంటీ మీకేం కాలేదు కదా అర్జున్ అర్జున్ అంటాడు. ఆ నాకేం కాలేదు అని కంగారు పడుతుంది. ఆంటీ తప్పని పరిస్థితుల్లో ఈ వీడియో మీకు నేను చూపించాను. చంద్రకళ ఏ తప్పు చేసి ఉండదు. తనని పాపం అంతలా మీరు ద్వేషిస్తుంటే చూడలేక ఈ నిజం నేను మీతో చెప్పాను అని చెప్పేసి అక్కడి నుంచి తను వెళ్ళిపోతాడు. ఆ తర్వాత అందరూ కూడా భోజనాలు చేసే సమయానికి డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తారు. అప్పుడు విరాట్, అవును చంద్ర, నీతో బిజినెస్ చేసే బిజినెస్ పార్ట్నర్ అర్జున్ గారింటి కనిపించడం లేదు, ఆయన ఏంటి కనిపించడం లేదు అని అంటే, అవునా బావా, ఎక్కడ ఎక్కడో ఉండుంటారు, భోజనానికి పిలుస్తాను అని చూస్తుంది. ఎక్కడా కనిపించరు. ఇంకా అప్పుడు శ్యామల నడుస్తూ వస్తూ ఉంటుంది. అర్జున్ గారు అర్జున్ గారు అని పిలుస్తూ ఉంటే, అర్జున్ లేడమ్మా, తను పని మీద ఏదో అర్జెంటు ఫోన్ వస్తే వెళ్ళాడు అని అంటే, పిన్నిగారు మీరేంటి నాతో ఇంత ప్రేమగా మాట్లాడుతున్నారు? ఈ మధ్యకాలంలో ఇంత ప్రేమగా నాతో మాట్లాడింది లేదు. ఇలా మీరు నన్ను నాతో ప్రేమగా మాట్లాడి చాలా కాలం చాలా కాలమైంది అని అంటుంది. ఆ అవును చంద్ర, నిజమేంటో తెలిసిన తర్వాత మరి ఎవరైనా అలాగే మాట్లాడతారు కదా అని అంటే, పిన్నిగారు నా గురించి నిజం తెలిసిందా మీకు అని అంటే, తెలిసింది, అంతా తెలిసింది అని అంటుంది. నేను తప్పు చేయలేదని మీకు ఎలా తెలిసింది? ఎన్నిసార్లు చెప్పినా నా మాట మీరు వినలేదు, కానీ మీ అంతటా మీకు ఎలా తెలిసింది అని అంటే, తెలియలేదు, నా కళ్ళారా చూశాను, సాక్ష్యాధారాన్ని చూశాను, అందుకనే నువ్వే తప్పు చేయలేదు అని పూర్తిగా నమ్ముతున్నాను అని అంటే, సాక్ష్యాధారమా? ఏంటి పిన్నిగారు అది అని అంటుంది. అదంతా నీకు అనవసరం, నీ తప్పు లేదని తెలిసింది కదా, ఇంకేంటి అని అనగానే చంద్రకళ, పిన్నిగారు మీరేదో తేడాగా మాట్లాడుతున్నారు, నేను అర్జున్ గురించి మాట్లాడుతుంటే మీరు ఏదో చూశానంటున్నారు, ఏమైంది అని అంటే ఏమీ చెప్పదు శ్యామల.
ఇంకా శ్యామలని రండి పిన్ని గారు భోజనానికి కూర్చుందరు కానీ అని తీసుకొస్తుంది. ఆ తర్వాత అక్కడ శాలిని ఉంటుంది. ఏంటి చంద్రకళ, పిన్ని గారిని అలా తీసుకొస్తున్నావేంటి? నువ్వంటే పిన్ని గారికి ఇష్టం ఉండదు కదా. నువ్వు భోజనం చేయమని చెబితే నువ్వు చేయమన్నందుకైనా తను తినడం మానేస్తుంది. నీ మీద అంత కోపం తనకి. అలాంటి తనని రమ్మంటున్నావేంటి, కూర్చోమంటున్నావేంటి? తను ఈరోజు భోజనం చేయడం నీకు ఇష్టం లేదా ఏంటి అని అనగానే ఇంకా శ్యామల శాలినికి చంప పగలగొడుతుంది. అందరూ షాక్ అవుతారు. ఇక జగదీశ్వరి, ఏమైంది శ్యామల, ఏం జరిగింది, నువ్వెందుకు శాలినిని కొట్టావు అని అంటే, అది జగదీశ్వరి కొట్టడం కాదు, ఇలాంటి వాళ్ళని నరికి పోగులు పెట్టినా తప్పులేదు అని అనగానే కొంపదీసి శ్యామలకి కూడా ఈ శా శాలిని నిజస్వరూపం తెలిసిపోయిందా? ఆ రోజు నాకు తెలిసినట్టు ఈరోజు శ్యామలకి కూడా తెలిసినట్టుంది. అందుకే కోపం భరించలేక చెంప మీద కొట్టింది అని అనుకుంటూ ఉంటుంది. ఏంటి శ్యామల, ఏం చేసింది శాలిని గురించి నీకేం తెలిసింది అని అంటే, తెలిసింది అందుకనే కొట్టాను. కానీ కొట్టడం కాదు, దీన్ని ఇంట్లో నుంచి పంపించేయాలి, ఒక్క క్షణం కూడా ఉండకూడదు అని అనగానే చంద్రకళ కూడా తన గురించి తెలిసినట్టుంది. అందుకనే పిన్నిగారికి కూడా కోపం వచ్చింది. కానీ ఇప్పుడు శాలిని మారిపోయింది కదా, క్రాంతితో తను ప్రేమగానే ఉంటుంది కదా, ఇప్పుడు తనని ఇంట్లో నుంచి పంపించేయడం భావ్యం కాదు అని చెప్పి పిన్నిగారు తను తప్పు చేసింది, కానీ ఇప్పుడు తన తప్పుని సరిదిద్దుకుంది. ఇప్పుడు క్రాంతితో తను సఖ్యంగానే ఉంటుంది. తనకి ఒక అవకాశం ఇచ్చాం కాబట్టే తను మారింది. ఇలాంటి సమయంలో తనని పంపించేయడం కరెక్ట్ కాదు పిన్నిగారు అని అంటే, నీకేం తెలుసు నువ్వు మాట్లాడుతున్నావు, నోరు మూసుకొని ఉండు, మీకు తెలిసిన నిజం వేరు, నాకు తెలిసిన నిజం వేరు అని అంటుంది శ్యామల. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది? శాలినితో నీ నిజస్వరూపం, మీ అమ్మ నిజస్వరూపం అంతా నాకు తెలిసిపోయింది. ఈ నిజం జగదీశ్వరికి చెబితే మీ ఇద్దరిని ఒక క్షణం కూడా బతకనివ్వదు. అలాని నేను కూడా చూస్తూ ఊరుకోను అని గట్టిగా వార్నింగ్ ఇస్తుందా మరి తల్లి కూతుళ్ళని? అలాగే శాలిని వాళ్ళమ్మ చేతికి సంకెళ్ళు వేసి జైల్లో పెట్టిస్తుందా? ఏం జరుగుతుంది? ఇంకా కథ ఏ విధంగా మలుపు తిరుగుతుంది ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.